తప్పుడు ప్రచారంతో BRS నాయకులు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. చట్టపరమైన నిబంధనలతోనే Hydra పనిచేస్తుంది. అక్టోబర్ నాలుగో తేదీన నిజామాబాద్కు Mahesh Kumar Goud రాక. ఈరోజు నిజామాబాద్ Congress పార్టీ కార్యాలయం నందు మాజీ మంత్రి వర్యులు బోధన్ నియోజకవర్గ ఎమ్మెల్యే Sudharshan Reddy గారు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పది సంవత్సరాలు అధికారంలో ఉండి ప్రజలకు ఉపయోగపడే ఒక్క పని కూడా చేయని BRS పార్టీ నాయకులు ఇప్పుడు ప్రజల కోసం పనిచేస్తున్న Congress పార్టీని విమర్శించడం విడ్డూరంగా ఉందని, BRS నాయకులు తప్పుడు ప్రచారంతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని, రుణమాఫీ విషయంలో కానీ Hydra విషయంలో కానీ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని Sudharshan Reddy అన్నారు. పది సంవత్సరాలు అధికారంలో ఉండి రైతులకు ఒక లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయాలని BRS పార్టీ ఈరోజు ప్రజలకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తున్న Congress ను ప్రభుత్వంపై మాట్లాడుతున్నారని, Congress పార్టీ ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేస్తుందని, BRS తీసుకువచ్చిన ధరణి లోపాల వల్ల కొందరికి రుణమాఫీ కాలేదని, వాటన్నింటినీ కూడా Congress పార్టీ పరిష్కరించేందుకు అన్ని బ్యాంకులకు ఆదేశాలు ఇచ్చిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా Congress కమిటీ అధ్యక్షులు, రాష్ట్ర సహకార యూనియన్ లిమిటెడ్ చైర్మన్ మానాల మోహన్ రెడ్డి, రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్, పీసీసీ ప్రధాన కార్యదర్శి గడువు గంగాధర్, మాజీ ఎమ్మెల్సీ అరికెల నర్సారెడ్డి, పీసీసీ ప్రధాన కార్యదర్శి నగేష్ రెడ్డి, నగర Congress అధ్యక్షులు కేశవ్ వేణు, బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సునీల్ రెడ్డి, సీనియర్ Congress నాయకులు రత్నాకర్, జిల్లా కిసాన్ Congress అధ్యక్షులు ముప్పు గంగారెడ్డి, జిల్లా ఎన్ఎస్ఏ అధ్యక్షులు వేణురాజ్, జిల్లా సేవాదళ అధ్యక్షులు సంతోష్, జిల్లా ఓబీసీ అధ్యక్షులు నరేందర్ గౌడ్, పీసీసీ డెలిగేట్ శేఖర్ గౌడ్, వేణుగోపాల్ యాదవ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వారి ఆదేశాలతో, మా పిసిసి ఏఐసిసి ప్రెసిడెంట్ గారి ఆదేశాలతో అన్ని సెక్షన్లకు బాగు చేయాలన్న ఉద్దేశంతో రుణమాఫీ గురించి బహుశా సెవెన్ టు ఎయిట్ థౌసండ్ క్రోర్స్ కొన్ని బ్యాంకులలో కేసీఆర్, టీఆర్ఎస్ చేసిన ధరణితో ఒకటికొకటికి కలవకుండా ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి కెనరా బ్యాంకులో కానీ, మన సొసైటీస్ బ్యాంకులలో కానీ, కోఆపరేటివ్ బ్యాంకులో కానీ ఈ విధంగా కాకుండా లోన్ ఒకరి పేరు ఉన్నది, భూమి ఒకరి పేరు ఉన్నది, అన్నీ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వచ్చి ఆ డబ్బులు కూడా ఇంకా బ్యాంకులో ఉన్నాయి.
అదేవిధంగా ఇక మనం ఇచ్చేది రెండు లక్షల లోను ఏదైతే రైతులు తీసుకున్నారో వాళ్ళకి ఇచ్చేది. నేను రైతులకు ధైర్యంగా చెప్తా ఉంటాను, మేమందరం పరిశీలించాం. తప్పనిసరిగా మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, మీరు రెండు పైన రెండు ఇరవై ముప్పై యాభై ఉన్నాయి, పైన డబ్బులు కట్టేది మేము కూడా తొందరలో వేస్తామని చెప్పడం జరిగింది. దానిపైన ఈ పనికిరాని దద్దమ్మలు ఒక లక్ష లోను ఇవ్వడానికే రైతులకు ఐదు సంవత్సరాలు పట్టిన పార్టీ వాళ్ళు ఈ రోజు ప్రజల గురించి మాట్లాడతారు, ఈ రోజు Congress పార్టీ గురించి మాట్లాడతారు. ఎక్కడ కూడా ఏమి లేకుండా తెలంగాణ నుంచి ఇచ్చిన తర్వాత మీరు పది సంవత్సరాలు ఏడు లక్షల కోట్లు మా పైన బాకీలు పెట్టి ఎక్కడ కూడా పెన్షన్ తీయక, హాస్పిటల్స్ తీయకుండా, చదువుకున్న విద్యార్థులకు ఫీజులు ఇవ్వకుండా ఎక్కడ ఎక్కడ వచ్చేసి ఆ లోన్స్ ఇవ్వడానికి షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి ఇంకా పాత అయ్యేదానికి ఇప్పటిదాకా వస్తా ఉంది. ఇవన్నీ చూసిన వాళ్ళు మీరు తప్పులు చేసి ఎలక్షన్లప్పుడు బిఫోర్ ఒక one year before junior college నిర్వహించారు. నిర్వహిస్తే ఒక్క లెక్చరర్స్ కూడా పోస్ట్ శాంక్షన్. ఆ లెక్చరర్స్ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు జూనియర్ కాలేజ్ ఇచ్చాం. నేను మొన్ననే కన్సల్ట్ ఆఫీసర్లతో మాట్లాడి నా విద్యార్థులకు ఎవరు చదువుతారు? గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చిన్నవాళ్ళు చదువుతారు, బీదవాళ్ళు చదువుతారు, పేదవాళ్ళు చదువుతారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన సెక్రటరియట్లో కూర్చుంది ఎక్కడైతే ఇన్కంప్లీట్ ఉన్నాయో ఆల్రెడీ నేను చేసేసాను. అయినా పన్నెండు వందల పోస్టులకు ఎగ్జామ్స్ రాపించాము. పన్నెండు వందల లెక్చరర్స్ పోస్టులకు ఎగ్జామ్స్ రాశారు మన విద్యార్థులు. వన్ మంత్ లో ప్రాసెస్ అయ్యే వరకు కూడా లేటు కాకుండా, పిల్లల ఫ్యూచర్ చెడిపోకుండా ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అయినా కాలేజ్ లెక్చరర్స్ ఉన్న కాలేజ్ వస్తాయంటే ఆ ఫైవ్ హండ్రెడ్ లెక్చరర్స్ ప్రయత్నం చేస్తాం. మా ఆలోచనలు ఏ విధంగా ఉంటే మీ స్వార్థాల కొరకు ఎక్కడ ఏది వదలకుండా మీ నాయకులు Congress పార్టీ మీద మాట్లాడే వాళ్ళు తప్పనిసరిగా నేను రైతులకు అడుగుతా ఉన్నాను. ఇప్పటి వరకు నిజామాబాద్లో ప్రాజెక్టులు కానీ, యూనివర్సిటీలు కానీ, హాస్పిటల్ కానీ, లిఫ్ట్ ఇరిగేషన్స్ కానీ Congress పార్టీ చేసింది. పది సంవత్సరాలు బీజేపీ, టీఆర్ఎస్, టీఆర్ఎస్ మన అన్ని స్వయంగా బాకీలు పెట్టారు. బీజేపీ ఏమో ఇంత రేట్లు ఇంత పెంచి ఆయన కూడా రెండు వందల రెండు కోట్ల ఉద్యోగాలన్నీ కూడా ఉద్యోగాలు. ఇటువంటి వాళ్ళ Congress పార్టీ మీద మాట్లాడేవాళ్ళు. లోన్ మాఫ్, ఎస్, లోన్ ఎలక్షన్ కోడ్ ఉంది, central government parliament election code ఉంది, అయినా మేము చేస్తా ఉన్నాము. దాని కొరకు మీరు ఇంత ఏమి లేదు, లోకల్ బాడీ ఎలక్షన్స్ రెచ్చగొట్టి ఓట్ల కొరకే చేస్తా ఉన్నారు. కాబట్టి నేను ప్రజలకు చెప్తా ఉన్నాను, దయచేసి ఇటువంటి వాళ్ళ మాటలు నమ్మకండి. ఇక్కడ కూడా పరిశీలించినా, ఇంకో దగ్గర ఇంకో డిస్ట్రిక్ట్ లో పరిశీలించినా తప్పనిసరిగా వాళ్ళకి అకామిడేషన్ చూపించిన తర్వాత చేస్తాం. ఎటువంటి అవసరం లేదు.
సార్, దసరాకు ఏమైనా మంత్రివర్గ విస్తరణ జరిగే అవకాశం ఉందా? Hyderabad జిల్లా మంత్రివర్గం విస్తరణ అవకాశం ఉందా?
మీ అదృష్టం, నా అదృష్టం. దసరాకు అయితే మీ అదృష్టం. దసరాకు అయిపోతున్నప్పుడు అందరికీ దసరా పట్టుకోమని దసరాకు అయిపోతే చూద్దాం. మరి ముఖ్యమంత్రి మినిస్టర్ ఉన్నప్పుడు నాకు ఏమీ లేదు. ఏజ్లో ఇంత కష్టపడి ఎందుకు తిరుగుతూ ఉంటాను? ఇవన్నీ సోయా పర్చేసింగ్ చేయాలి, మళ్ళీ మధ్య వాడు పక్కదారు పోతున్నాడు తిరిగేసి వచ్చిన. కానీ ఈ రోజు కాంట్రాక్ట్ స్టార్ట్ చేశాం, పర్చేసింగ్ చేశాం.